నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వాలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
సార్ ఎలా ఉన్నారు?
Fine, thank you.
Sir, Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు బియ్యం అక్రమ రవాణా మీద ఒక పంజా విసిరారని చెప్పొచ్చు. నిన్న కాకినాడ పోర్టు దగ్గరికి వెళ్ళి అక్కడ అధికారులు కూడా ఆయన లోపలికి పంపించలేదు. అక్కడ ఎలాంటి ప్రహసనం జరిగిందో మనం చూసాం. అంటే పూర్తి స్థాయిలో భద్రతా వైఫల్యం కనిపిస్తోంది. అక్రమ రవాణా యథేచ్ఛగా జరుగుతుంది. వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యాన్ని వేరే దేశాలకు పంపిస్తున్నారని చెప్పి చాలా క్లియర్గా మనకు అర్థమవుతోంది. అయితే ఇప్పుడు వస్తున్న పాయింట్ ఏంటంటే, వేల కోట్ల టర్న్ ఓవర్కి సంబంధించిన బిజినెస్ని ఆయన ఆపేశాడు కాబట్టి అక్రమార్కులు ఎంతకైనా తెగబడతారు. పవన్ కళ్యాణ్ గారికి ప్రాణహాని ఉండొచ్చు, ఆయన్ని ఏదైనా చేసే కుట్ర జరగవచ్చు అని చెప్పి ఒక వాదన అయితే బలంగా వినిపిస్తుంది సార్. ఏమంటారు మీరు?
యా వలి, ఆంధ్ర రాష్ట్రాల్లో రాజకీయాల్లో బుల్లెట్ లాగా దూసుకుపోతూ పెర్ఫార్మెన్స్ గ్రాఫ్ పెరుగుతున్న వ్యక్తుల్లో మొదలుగా చెప్పుకోవాల్సి వస్తే deputy chief minister Pawan Kalyan. ఇప్పుడు ఆయన పవర్ కళ్యాణ్ అని అనక తప్పదు. మనం పరిశీలించినట్టయితే ఒక్క నిమిషంలో ముగిస్తా. గతంలో కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి కానీ, ఈ జట్టు కట్టడానికి కానీ, లేదా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన 100% స్ట్రైకింగ్ రేట్తో గెలవటం, కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయటం, మెచ్యూరిటీగా వ్యవహరించటం, పదవుల విషయంలో కానీ అన్ని విషయాల్లో ఆయన ప్రవర్తించిన విధానం చూస్తే మెచ్యూరిటీకి ముందు మనం హ్యాట్సాప్ చేయాల్సిందే. సో ఆ విధంగా దూసుకెళ్తున్న సందర్భంలో తిరుపతి నెయ్యి ఏదైతే విషయం వచ్చిందో దాని మీద సనాతన ధర్మం అనే ఒక దాన్ని ఈయన భుజాన్ని ఎత్తుకున్నాడు.
ఓకే, అవును, అది
దానివల్ల బీజేపీకి దగ్గర అయ్యారు. ఆల్రెడీ దగ్గర ఉన్నాడు, ఇంకా క్లోజ్ అయ్యాడు. క్లోజ్ అవటం వల్ల నెక్స్ట్ స్టెప్ మనం గ్రోత్ గ్రాఫ్ ఒకసారి పరిశీలించినట్టయితే ఇట్లా పెరుగుతా ఉన్నదని చెప్పడం కోసం చెప్తున్నా.
ఓకే,
సో సనాతన ధర్మం అనేది ఎత్తుకున్నప్పుడు టోటల్ భారతదేశాన్ని అందరినీ ఆకర్షించిన పరిస్థితి ఏర్పడింది. అంత ధైర్యంగా ఆ విధమైన విషయాన్ని నెత్తికెక్కి భుజానికి వేసుకుని ముందుకెళ్తున్న సందర్భం. తర్వాత మహారాష్ట్ర ఎలక్షన్లో మనం చూసినట్టయితే ఈయన ప్రచారం చేసిన 11 అసెంబ్లీ నియోజకవర్గాల 100% స్ట్రైకింగ్ రేట్తో ఎమ్మెల్యేస్ గెలుపొందారు. వాళ్ళు ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ వల్ల మేము గెలుపొందటం జరిగింది అని.
సూపర్.
ఇది ఇంకొక మైలేజ్ వచ్చే అంశం. ఈ విధంగా మైలేజ్ రావటం, బీజేపీ వాళ్ళు కూడా ఈయన మీద ఫోకస్ పెట్టడం. ఎందుకంటే మనకి ఈ సౌత్ ఇండియాలో ఈయనంత ఫాలోయింగ్, ఈయనంత ఎనర్జెటిక్ యంగ్ ఫాలోయింగ్ ఉన్న ఒక గ్లామరస్ లీడర్ ఎవరైనా సౌత్ ఇండియాలో ఉన్నారంటే ఆయుధం దొరికింది బీజేపీకి.
అవును అవును, ఇన్నాళ్ళు ఒక కోరుకున్న ఆయుధం మనకు దొరికింది. ఎస్.
ఒక పక్క పవన్ కళ్యాణ్కి ఆయన పార్టీకి అడ్వాంటేజ్, రెండో పక్క బీజేపీకి చేరటం వల్ల జాతీయ స్థాయిలో ఒక స్థాయిలో జాతీయ నేతగా గుర్తింపు పెంచుకుంటున్నటువంటి సందర్భం పవన్ కళ్యాణ్కి. ఇవన్నీ కలిసి వచ్చే అంశాలు.
ఎప్పుడైతే తిరుపతిలో ఆ వారాహి డిక్లరేషన్ ప్రకటించారో నేషనల్ మీడియా చాలా బాగా ఫోకస్ చేసింది.
ఎస్, అట్రాక్ట్ అయింది.
ఎస్,
సో ఆ విధంగా జాతీయ స్థాయిలో పవన్ కళ్యాణ్ గురించి ఈరోజు చెప్పుకునే పరిస్థితి. మొన్న ఢిల్లీ వెళ్ళటం కానీ, రకరకాల అంశాలు రాష్ట్రానికి సంబంధించిన నిధులు సమీకరణలో కానీ, జల్ జీవన్ మిషన్ నిధులు ఏదైతే important for the Andhra Pradesh development, ఇంటింటికి కుళాయి అంటాం, ఆ ప్రోగ్రాంలో నిధులు ఈయన సెంటర్లో ఒప్పించి తీసుకొచ్చే విషయం కానీ, గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ చేయటంకి నిధులు కానీ, ఈ నిధులు ఒక పక్కన సెంట్రల్ గవర్నమెంట్ని ఒప్పిస్తూ వాళ్ళని మెప్పిస్తూ జాతీయ స్థాయిలో ఒక పేరు ప్రఖ్యాతులు వచ్చి రాబోయే రోజుల్లో సౌత్ ఇండియాకి ఎవరన్నా అందరూ ఈయన దిక్కు చూస్తున్న సందర్భం.
అవును అవును, అవును అవును
నెక్స్ట్ రాబోయే తమిళనాడు ఎలక్షన్లో కానీ ఈయన మీద హోప్ ఎక్కువ ఉంది.
అవును అవును.
సో ఈ విధంగా ముందుకు తీసుకెళ్తున్న సందర్భం. రెండోది, పవన్ కళ్యాణ్ గారు ఎంత మెచ్యూరిటీగా మాట్లాడుతున్నారు అంటే, నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి నేర్చుకుంటున్నాను అన్నారు. నేనేమంటానంటే నేర్చుకున్నారు కాబట్టి నిన్న ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగా ఆ కాకినాడ పోర్టుకి వెళ్తాం.
ఓకే.
సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో బిఫోర్ ఎలక్షన్ పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ చేసిన కొన్ని విషయాల్లో ఒకటి మెయిన్ ప్రధానమైన అలిగేషన్ ఏం చేశారంటే, కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే అతను పెద్ద ఎత్తున అక్రమ బియ్యం రవాణా ఇక్కడ పెద్ద మాఫియా నడుస్తుంది, దాన్ని అధికారంలోకి వచ్చిన తర్వాత కట్టడి చేస్తామని అప్పట్లో బిఫోర్ ఎలక్షన్ పవన్ కళ్యాణ్ గారు మాటిచ్చారు.
అవును, హామీ ఇచ్చారు.
రాజకీయ నాయకులు బిఫోర్ ఎలక్షన్ ఎన్నో మాటలు ఇస్తారు, నిలబెట్టుకొని అదే మాట మీద ఉండి అసలు స్వయంగా రంగంలోకి దిగి పర్యవేక్షించటం అనేది కొద్ది మందికే సాధ్యం, అందులో పవన్ కళ్యాణ్ ఒకడు.
అవును.
సో నిన్న వెళ్ళటానికి ముందే విషయం ఏంటంటే, 2 months నుంచి ఆయన వెళ్ళాలని ప్రయత్నించినప్పుడు గవర్నమెంట్ అధికారులు రకరకాల కారణాలు చెప్పి ఈయన రాకుండా అవాయిడ్ చేసే ప్రయత్నం చేశారు, రకరకాల రీజన్స్ చెప్తూ.
సరే, ఇక్కడ నాకు డౌట్, అక్కడ ఒక పెద్ద మాఫియాగా ఏర్పడిపోయి అధికారులతో కుమ్మక్కైపోయి అక్కడ సెంట్రల్ ఆఫీసర్స్ ఉంటారు, నావీకి సంబంధించి ఉంటారు, ఆ పోర్టుకి సంబంధించి ఉంటారు, వాళ్ళందరూ కూడా లంచాలకి ఏమన్నా అలవాటు పడిపోయి ఈ మాఫియా సహకారంతో ఈ వచ్చి పర్యవేక్షణ చేసేటువంటి నాయకుల్ని రానికుండా చేశారని ఏమన్నా భావించాలా?
ఇది ఒక పెద్ద మాఫియా. ఎలాగంటే బియ్యం 1983లో ఆంధ్రప్రదేశ్లో అప్పటి ఎన్టీ రామారావు గారు 2 రూపాయలు కిలో బియ్యం పెట్టారు. తర్వాత మన కిరణ్ కుమార్ రెడ్డి గారు రూపాయి చేశారు. ఇప్పుడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రూపాయి కిలో బియ్యం ఇంటికి 25 కిలోలు ఇస్తారు. అది ఏమంటే ఇందులో విషయం ఏంటంటే ఆ రూపాయికి ఇచ్చే బియ్యం గవర్నమెంట్ 30 రూపాయలు కొంటా ఉంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే రూపాయి కిలో బియ్యం ఎవరైతే తీసుకున్నారో అందులో 68% ఆఫ్ the population utilise చేసుకుంటున్నారు. 32% ఆఫ్ the population ఆ కిలో రూపాయికి ఇచ్చిన బియ్యాన్ని 10 రూపాయలకు అమ్ముతున్నారు. ఆ 10 రూపాయలకి వాళ్ళ దగ్గర తీసుకొని ఆ విధంగా తీసుకున్న బియ్యాన్ని మళ్ళీ పాలిష్ చేసి దాన్ని 73 రూపీస్కి ఆఫ్రికా కంట్రీస్కి ఈ పెద్ద రైస్ మాఫియా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నేతృత్వంలో పెద్ద మాఫియా నడుస్తూ ఉంది. సో ఇది పెద్ద భారీ మాఫియా, కోట్ల రూపాయల మాఫియా. సో ఇది ఎన్నో సంవత్సరాల నుంచి పాతుకుపోయి నడుస్తుంది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ నాన్న రైస్ మిల్ మాఫియా, ఈయన ఈ పోర్ట్లో బియ్యం మాఫియా, పీడిఎస్ బియ్యం.
అవును.
సో ఇదంతా పెద్ద ఆర్గనైజ్డ్ క్రైమ్. దీంతో పాటుగా ఇది ఒక్కరు ఇద్దరు చేతుల మీదుగా జరగట్లా, దీని వెనక అధికార యంత్రాంగం మొత్తం ఉంది. దీని వెనక దానికి సంబంధించిన పొలిటికల్ లీడర్స్ అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇంత పెద్ద మాఫియాని అంత ధైర్యంగా పవన్ కళ్యాణ్, ఇంతకుముందు నాదెండ్ల మనోహర్ వెళ్ళారు, కొన్ని సీజ్ చేశారు, 60 టన్నులు సీజ్ చేశారు.
అవును అవును.
తర్వాత నిన్న వెళ్ళినప్పుడు ఈయన షిప్ దగ్గరికి వెళ్తాను అన్నప్పుడు వెళ్ళటానికి వీళ్ళు ఒప్పుకోవాల. రీజన్స్ రకరకాల రీజన్స్ చెప్పారు, సముద్రం సహకరించట్లేదు, వాతావరణ పరిస్థితులు.
అవును.
సాధ్యమైనంత వరకు వెళ్ళనీయకుండా చేశారు.
అవును.
అత్యంత ధైర్య సాహసాలతోటి ఇండియాలో ఇంతవరకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేయని అత్యంత ధైర్య సాహసాలతో 9 నాటికల్ మైల్స్ దూరం ఉన్న షిప్ దగ్గరికి బోట్లో వెళ్ళి సీజ్ the ship, ఇది ఇప్పుడు topic, Seize the ship అన్నారు.
yes.
షిప్ సీజ్ చేయాలంటే ఇది మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ రిలేటెడ్ సబ్జెక్ట్, ఎందుకంటే పోర్ట్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్.
అవును అవును.
సో సెంట్రల్ గవర్నమెంట్కి నేను లెటర్ రాస్తా, అక్కడ నేను చూసుకుంటా, దీన్ని సీజ్ చేసేయండి అన్నారు. ఇక్కడ ఈ మాఫియా ఏదైతే ఉందో పెద్ద ఎత్తున మీరు అన్నారే దీని వెనక ఆయనకి థ్రెట్ ఉంటుందని, ఖచ్చితంగా
అవును. ఇప్పుడు సీజ్ అన్న పదం రాగానే వాళ్ళ గుండెల్లో వణుకు మొదలైంది సార్. ఇప్పుడు
ఇంత పెద్ద మాఫియా సామ్రాజ్యాన్ని పతనం చేస్తూ కుండ బద్దలు కొట్టి పతనం చేస్తా ఉంటే మాఫియా ఊరుకుంటుందా?
ఎంతకైనా తెగబడుతుంది.
తెగబడే అవకాశం ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారు చేసిన ధైర్య సాహసాలకి పవన్ కళ్యాణ్ నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. అంత ధైర్యంగా ముందుకెళ్ళటమే కాదు, ఆ డెసిషన్ తీసుకోవటం ఒకటి. రెండోది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆయన ఏదో ఒకటి తీసుకొచ్చేసి ఈ తతంగాన్ని మొత్తం, అంటే పోర్ట్స్ అండి వాళ్ళ ఆధీనంలో ఉంటాయి కాబట్టి దీన్ని కట్టడి చేసి ఈ మాఫియాని కనుక అదుపు చేయగలిగితే, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇంత దోపిడీ చేస్తున్న ఒక మాఫియాని కట్టడి చేయటం వల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న మిగతా మాఫియా ముఠాలన్నీ ఏదైతే ఉన్నాయో గడిచిన 5 సంవత్సరాల్లో వాటన్నిటికి కూడా ఇది ఒక మెసేజ్ లాగా వెళ్తుంది.
అవును
ఈ మెసేజ్ వల్ల మిగతా ఇటువంటి గంజాయి మాఫియాలు, డ్రగ్స్ మాఫియాలు, రకరకాల మాఫియాలు ఉన్నాయి, అలవాటు అయిపోయారు ఈ 5 సంవత్సరాల నుంచి.
అవును అవును అవును
వాళ్ళల్లో కూడా గుండెల్లో రైళ్లు పరగెత్తాల, ఈ మాఫియా బంద్ అవ్వాలా.
అవును.
మీరు అన్నట్టు ఆయనకి ఎంత థ్రెట్ ఉన్నా కూడా సాహసోపేతమైన నిర్ణయంతో ముందుకు వెళ్తున్నారు కాబట్టి, ఆయన భయపడడు అని నిరూపించుకున్నారు కాబట్టి, సినిమాల్లో ఎలా అయితే పాత్రలు పోషించారో, ఎస్
అసలు అవును సార్, ఇప్పుడు పోర్టు దగ్గర భద్రత కూడా చాలా వైఫల్యం కొట్టొచ్చినట్టు కనపడుతుందంట.
కరెక్ట్,
సో మన ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో హెరాయిన్ ఎంత పట్టుకొచ్చింది సార్, ఎంత తీసుకొచ్చారు అక్కడ పోర్టులో పట్టుబడింది కదా.
ఎస్. సో ఇంకొకటి ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక బియ్యమే 640 టన్నులు అక్కడ ఓకే వెళ్తుంది, డైలీ వేల టన్నులు కోట్లు వెళ్తుంది ఆఫ్రికా కంట్రీ. ఇక్కడ సబ్జెక్ట్ మ్యాటర్ ఏంటంటే ఆయన ఫోకస్ చేసిన అంశం ఇదే, ఇంత సింపుల్ గా వెళ్తా ఉంది, ఇంత పెద్ద మాఫియా ఉంది కదా. మనకి ఆంధ్రప్రదేశ్ అదృష్టం 970 కిలోమీటర్ల ఇది ఉంది, తీర ప్రాంతం ఉంది.
తీర ప్రాంతం ఉంది.
దానివల్ల ఎంతో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. Other side of the coin ఇటువంటి మాఫియా ఎందుకంటే తీర ప్రాంతం నుంచి సముద్రం నుంచి వేరే ప్రాంతాలకి అక్రమ రవాణా చేసే అవకాశం కూడా ఉంది, ఇందులో నెగటివ్ అది.
ఎస్. అవును.
సో దీని మీద ఇంత ఇది లేనప్పుడు, గ్రిప్ లేనప్పుడు గవర్నమెంట్కి దీని మీద ఇంత పట్టుకోలేకపోయినప్పుడు
ఎంత లాభం ఉందో అంత నష్టం కూడా ఉంటుంది.
వేరే రకంగా ఏదన్నా అక్కడి నుంచి వచ్చి ఇంకొక రకమైన రాకూడని మెటీరియల్ ఏదన్నా వస్తే అదే మార్గంలో వస్తే ఏంటి పరిస్థితి?
నిన్న చెప్పారు కదా, టెర్రరిస్టులు ఎవరన్నా వస్తే
మీకు ముంబై
అటాక్
అటాక్ జరిగిన తర్వాత అప్పట్లో వచ్చిన సమాచారం ఏంటంటే 25 లక్షలు ఎవరో పోలీసు ఆఫీసర్కి ఇవ్వటం వల్ల వాళ్ళు ఇక్కడికి ఎంటర్ అయింది RDX Bombay పేలుడు సంఘటనలో.
కసబ్ వచ్చిన అట్లాగే కదా. yes, అవును
సో అదే అటువంటి మనం అనుకోకూడదు, ఊహించకూడదు, చెప్పకూడదు. అటువంటి రాకూడని నేరస్తులు కానీ మెటీరియల్ కానీ తీర ప్రాంతం ద్వారా ఇక్కడికి వస్తే ఏంటి పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి?
అవును.
సో ఇది లైట్ గా తీసుకునే అంశం కాదు. పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మంచి ఆలోచన చేశారు దీన్ని ఆపటం వల్ల.
సరే, ఇప్పుడు ఈ మాఫియాకి అడ్డుకట్ట 100% పడిపోతే, అక్కడ భద్రతని 100% కట్టుదిట్టం చేస్తే వీళ్ళ మాఫియా ఆగడాలు ఆటలు సాగు కాబట్టి ఈయనకి థ్రెట్ ఉండే అవకాశం ఉందని చెప్పి ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారికి భద్రత విషయంలో ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
పవన్ కళ్యాణ్ గారి భద్రతకి ఆయనకి థ్రెట్ ఇటువంటి విషయాలు ఆయన టచ్ చేశారు. ఇటువంటి విషయాలు టచ్ చేసినప్పుడు జనరల్ గా మాఫియా వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఏం చేస్తారనేది మనకు తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారికి భద్రత విషయంలో ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ గవర్నమెంట్ లో ఉన్నారు కాబట్టి, గవర్నమెంట్ లో ఇంటెలిజెన్స్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి, వాళ్ళకి సమాచారం ఎప్పటికప్పుడు ఉంటుంది కాబట్టి వాళ్ళు అప్రాప్రియేట్ టైంలో అప్రాప్రియేట్ డెసిషన్ తీసుకొని భద్రత విషయంలో జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పి నేను ఖచ్చితంగా నమ్ముతున్నా.
ఓకే, చూద్దాం సార్, next పరిణామాల మీద మళ్ళీ మాట్లాడదాం.
Yeah,
Thank you very much.
thank you.